ఇక్కడ మన శాసనసభ్యులు లక్ష్మీకాంతరావు గారు ఇక్కడ వార్డు మెంబర్ గెలవకుంటే డైరెక్ట్ MLA కాబట్టి వార్డు మెంబర్ గెలిస్తే అనుభవం ఉంటుంది, కానీ MLA డైరెక్ట్ అయింది కాబట్టి ఈ చుక్కోలు నియోజకవర్గంలో ఎక్కడ ఏమున్నా అనుభవం లేకుండా ఏడొక మాట మాట్లాడుకుంటా రైతులకు మోసం చేస్తూ నాగమడుగు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాగమడుగు ఎత్తిపోతల పథకం కోసానికి పిల్లివాగు, నల్లవాగు, పిల్లివాగు, కాకివాగు అని చెప్పేసి ఎన్నో విధాల పోరాటం చేసిన తర్వాత పదిహేను సంవత్సరాలు MLA గారు హనుమంత్ గారు హామీలు కృషి చేస్తూ డిపిఆర్ తెచ్చి నాలుగు వందల నలభై తొమ్మిది వేల కోట్లు తీసుకొచ్చి నాగమడుగు స్థాపిస్తే ఈ రోజు నిజాం సాగర్ దాని జాగ్రత్తగా నేను తీసుకొస్తా, ఇది మీ స్కీమ్ పనిచేయాలంటే సార్ మీకు తెలుసో తెలియకో మీరు మాట్లాడుతున్నారు, ఇంకా ఇంజనీరింగ్ పిలుచుకొని కనుక్కోండి. ఈ రోజు ఇంజనీరింగ్ పదిహేను సంవత్సరాలు హనుమంత్ షిండే గారు ఈ ఏరియా ఏంది, ఎక్కడ ఏం కావాలో హనుమంత్ షిండే గారు తెలుసు కాబట్టి నాగమడుగు ఎత్తిపోతల పథకం మన ఇక్కడ వడ్డేపల్లి దగ్గర స్థాపించారు. నలభై వేల ఎకరాలకు పిట్లం మండల్, పెద్దగొడవల మండల్, బిచ్కుంద మండల్, నాలుగు మండలాల్లో రైతులు ఆనందాన్ని మీరు చూడకుండా మీ కమిషన్ కోసానికి, మీ కమిషన్ కకృతి కోసానికి నాగమడుగు నత్తనడక నడిపిస్తారు. కాబట్టి ఇకనైనా పిట్లం మండల ప్రజలకు నీకు మీరు ఇప్పుడు స్టార్ట్ చేయకపోతే అది ఒకటి స్కాన్ వల్ల నాగమడుగు మీరు ఇట్లా వర్కులు స్పీడ్ చేయకపోతే మీకు అణువణువున ఎక్కడ పడితే అక్కడ మీకు ధర్నాలు మీ ముంగటే మేము వచ్చి కూర్చొని. కాబట్టి దయచేసి లక్ష్మీకాంతరావు గారు మీకు దయచేసి చెప్తున్నా, మీకు అనుభవం లేకుంటే అనుభవం ఉన్న MLA హనుమంత్ గారికి ఒకసారి మీరు మాట్లాడండి, సార్ మీరు ఎట్లా పెట్టిరు, ఎట్లయితే బాగుంటుందని చెప్పి కలిసి మాట్లాడితే మా పిట్ల మండలి కానీ చుక్కో నియోజకవర్గంలో మండలి కానీ ప్రజలు కానీ మీకు మంచిగా ఇచ్చేస్తారు. కాబట్టి దయచేసి ఇక్కడ నువ్వు మారుకో, మా మండలం నువ్వు అన్యాయం చేయకు. సాగునీటి కానీ సాగునీటి కానీ అన్ని విధాలు ఆలోచన చేసి ఇంత కష్టపడి తెచ్చినందుకు నాగమడుగు నువ్వు నాశనం చేస్తున్నావు. కాబట్టి రేపటి నుంచి కూడా నాగమడుగు ఇట్లా నడవకపోతే, పనులు చాలు స్పీడ్ కాకపోతే మాత్రం మా రైతులు ఎక్కడెక్కడ ధర్నా చేస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి స్పీడ్ చేయాలని చెప్పి ముఖ్యంగా కోరుకుంటున్నాం. రేపు నెక్స్ట్ రేపు రాబోయే కాలంలో కూడా ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తాను. రుణమాఫీ శాత కాకపోతే దాన్ని బ్యాంకులు పిలుచుకొని ఇన్స్టాల్మెంట్ చేయు, కానీ మాత్రం ఇచ్చిన మాటను నెరవేర్తనే రేపు నీకన్నా బ్రోకర్ నీకన్నా మస్తు మస్తు మాటలు మేము మాట్లాడి గవర్నమెంట్ వస్తుంది. కానీ మా సారు కేసీఆర్ గారు ప్రతి పథకము సంటి పిల్ల గుడ్డు కాడికొచ్చి ముసలు చచ్చిపోయేదాకా ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన చేసి ఆలోచన చేసి ఇన్ని స్కీములు పెట్టిన తర్వాత ఏ స్కీమ్ కూడా ఫెయిల్ కాలేదు. నువ్వు పిచ్చకుండా ఆరు స్కీములు పెట్టావు, ఆరు ఆర్థిక పోయినాయి, ఆరు ఆరు అంటే అయిపోతావు, ఆగమాగమైపోతున్నావు. ఒక్క స్కీమ్ నడిపిస్తే ఇంకా శాతగా వచ్చింది. ఇన్ని స్కీములు నువ్వు ఏడికే ఇస్తావు బిడ్డ, ఇదే ఇకనైనా కూడా చూడు. ఎందుకంటే కేసీఆర్ నిన్న వచ్చి బయటకు వస్తేనే నీ లాగుల మొత్తం ఉత్సవం. కానీ ఇట్లా బస్సులో అవుతుంటే కానీ నీకు సిమెంట్ సంచులేసి ఉసుక సంచులేసి కొంచెం మోటార్ నడిపిస్తే మొత్తం కరీంనగర్ మొత్తం మూడు జిల్లాలు సస్యశ్యామలం అవుతుంది. ఆ సోయి లేకుండా మీ సారు గిట్ల చేసిండు, మీ సారు అట్లా చేసిండు, మీరు ఇన్ని చేసిండు, ఓరిని ఓ చేయలేరా? నువ్వు ఆగమా అరవై ఏళ్ళు ఆగం పట్టిస్తే, అరవై ఏళ్ళు ఆగం పట్టిస్తే కేసీఆర్ ఒక్కడే పంచాయతీ మొగలేక బయటకు వచ్చి తెలంగాణ సాధించి పది సంవత్సరాలు రాష్ట్రంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఒక నంబర్ వన్ రాష్ట్రంగా నిభాయించిన ఘనత కేసీఆర్. నాలుగు నెలలు కాలేదు, ఆగమాగమైపోయి ఆగమాగం చేస్తూ మా రైతులకు ఉసురు జరుగుతుంది. ఇప్పుడే చెప్పింది మా జూకోలు ఎంపీ గారు, రైతుల ఉసురు ఎవ్వరు ముందర పడ్డాడు. రేపు రాబోయే కాలము ఇంకో నెలలో రెండు నెలలు ఉన్నది. ఆ రెండు నెలల తర్వాత నీ సంగతి చూపిస్తాం బిడ్డ, నువ్వేం పెద్ద బిగమటకు దగ్గరికి వచ్చాయి. ఈ ఎలక్షన్ లోపల ఒకవేళ ఓటు గుద్దితే అక్కడ మన లోపల అన్ని స్కీములు మనకు వస్తాయి. కాబట్టి దయచేసి రేపు అందరం రైతులను ముక్త కంఠంతో.